పూజ్యులు భరద్వాజ master గారు ఎప్పుడూ ఒక మాట అనేవారు, నీవు గన సక్రమమైన దృష్టితో, సత్య దృష్టితో చూస్తే ఈ ప్రపంచమంతా మారే వస్తువుల సముదాయం కాదు, అది మార్పే అని. అంటే మనము మెలకువగా ఒకసారి చూచిన ప్రపంచాన్ని, పరిస్థితులను, పదార్థాన్ని మరొకసారి చూడమన్నమాట. కానీ అది అట్లా కొనసాగినందువల్ల మనకు అదంతా ఒకటిగా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఒక చెట్టు ఉందనుకోండి, ప్రతి క్షణము ప్రతి నిమిషం అది మారుతూనే ఉంటుంది. అందులో కొన్ని కణాలు పోతూ కొత్త కణాలు వస్తాయి. మానవ దేహమైనా అంతే, ప్రపంచంలో ఏదైనా అంతే. అందుకని సచేతనమైన భావస్ఫూర్తితో గన నువ్వు చూసినట్లయితే ఈ సృష్టి అంతా మారే వస్తువుల సముదాయం కాదు, మార్పే అనే. అది మనసుకు ఎక్కించుకొని చూస్తే మనకు చాలా జాడ్యాలు పోతాయి. master గారు ఒక అద్భుతమైన విశుద్ధమైన దృష్టిని తాను అన్వయించుకొని మనకు నేర్పించినవారు.